Jesus ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం ప్రియులరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగింది ప్రియులరా. ఏమిటి ఈ పూట దేవుని వాగ్దానపు మాటను మనం చూస్తే ఏమండి, కీర్తనల గ్రంథము 32వ అధ్యాయము 8వ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడిందండి: నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గమున నీకు బోధించేదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను అన్న మాటలు మనం చదువుతున్నాం. చాలా చక్కనైన మాటలు ఏమంది భక్తుడి ద్వారా దేవుడు రాయించాడు. ఇక్కడ నీకు ఉపదేశం చేస్తాను, నీవు నడవలసిన మార్గాన్ని నీకు బోధిస్తాను, నీ మీద నా కనుదృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్తాను అంటాడు. ఇక్కడ మూడు మాటలు అంటాడు. ఒకటి ఉపదేశము, ఒకటి మార్గము, మరొకటి దృష్టి. పిల్లరా, వీటన్నిటినీ ఈ పూట మనకెందుకు వాగ్దానంగా దేవుడు ఈ మాటలు పలుకుతున్నాడంటే, మనకి బోధ చేసేవాళ్ళు అనుకోవాలి, లేదంటే ఉపదేశము అన్నాడు. ఈ చెప్పే గైడులు అయితే ఎవరైతే ఉంటారో, బోధకులు అయితే ఎవరైతే ఉంటారో, వారు కుటుంబంలో కానీ ఏమండి స్నేహితులుగా కానీ కొన్ని మేలులు చెప్పే విషయంలో మన దృష్టి అంతా ఎక్కడ ఉంటుందంటే, వాళ్ళు ఏదైతే చెప్తున్నారో దానిపైన మన కనుదృష్టి, మన ఆలోచన దృష్టి ఉంటుంది. ఆ విషయాన్ని వాళ్ళు విమర్శించి విడమరిచి చెప్తే అది మనకు అర్థమైంది. కానీ అలా చెప్పకుండా, అయ్యా ఇదిగో మేము ఇలాంటి పనికి వెళ్ళాము, ఆ పని ద్వారా ఇంత సొమ్ము మేము సంపాదించాము అన్నారనుకోండి, పని సొమ్ము మాత్రమే మనకు గుర్తుంటుంది, ఆ డబ్బులు మనకు మాత్రమే గుర్తుంటుంది. కానీ ఆ పని కోసం వెళ్ళవలసిన ప్రయాణం కానివ్వండి, ఆ పని కోసం పోతున్నే గ్రామ పల్లెలు పట్టణాలు కానివ్వండి, అవి మనసుకు రావు. కేవలం పని, వచ్చే ధనం, ఈ రెండు గుర్తుంటాయి. ఇక్కడ నీకు ఉపదేశం చేస్తాను, చెప్తా ఫలానా అని చెప్తాను, చెప్పేసి నిన్ను నువ్వు ఎట్టైనా వెళ్తావు, ఎట్టబడి తంటాలు పడతావు నాకు తెలియదు అనట్లేదు. నేను నీకు మళ్ళీ మార్గాన్ని చూపుతాను. దేవునికి స్తోత్రం. ఈ మార్గం ద్వారా ఆయన చెప్పే ఉపదేశము ద్వారా ఎక్కడికి చేరతాడంట ఏమండి? మరలా ఇంకో మాట అంటాడు, ఖచ్చితంగా నువ్వు ఆ మార్గమున పోతున్నావో లేదో, చేరవలసిన గమ్యానికి చేరకుండా ఎట్టంటట్టు ప్రయాణం చేస్తున్నావో లేదో అనే విషయం కొరకై నేను నీ మీద దృష్టి నిలిపేదను. స్తోత్ర.
ఆ ప్రయాణంలో ఆలోచన చెప్తాడంట. పిల్లరా, ఇంత మటుకు దేవునితో నడుస్తూ ఉన్న మీ ఆత్మీయ జీవితం సాతాను ఆ ఆటంకాలు, సాతాను ఆలోచనలు, సాతాను ప్రేరేపణల ద్వారా ఆ మార్గం కొద్దిగా పక్కకు తప్పితే అక్కడ రాయబడే మాట అంటే మళ్ళా ఆలోచన చెప్తాడంట. ఒకసారి నిలబడు, ఆలోచించు, ఇంతవరకు ఇలా నడిచావు కదా, మరి ఇప్పుడు ఎందుకు ట్రాక్ పక్కకు తిరిగావు, మరలా స్టడీ చేసుకునే అవకాశం. దీన్ని బోధించుతాడు, మార్గం చూపుతాడు, ఆలోచన చెప్తాడట. స్తోత్రం. ఏమండి, ఈ రోజుల్లో ఆలోచన చెప్పేవాళ్ళు కానివ్వండి, ఏదైనా సలహాదారులుగా సలహా ఇచ్చేవాళ్ళు కానివ్వండి, మీకు అర్థమవుతాడు చెప్తాను. తెలియని ఊరికి మనం వెళితే, అయ్యా పలానా దగ్గరికి వెళ్ళాలి అంటే వాళ్ళు ఎలా చెప్తారంటే, వారికి వచ్చిన ఆలోచన పూర్వకంగా కాస్త స్ట్రైట్గా పోయి లెఫ్ట్కి తిరగండి, లెఫ్ట్కి తిరిగిన తర్వాత రైట్కి పోండి అని చెప్పి వస్తారు. కానీ అయ్యా వెళ్ళే ప్రయాణంలో ఇలా ఉంటుంది ఆ పరిస్థితి, ఇలా ఉంది ఆ రోడ్డు, ఇలా ఉంది ఆ బజారు అని విడమరిచి క్లారిటీగా చెప్తారా? అలా చెప్పి చేరవలసినంత ఆ ఇంటి దగ్గరకు చేర్చగలుగుతారా? లేదు కదా. ఏదో అడిగావు, వాళ్ళు సమాధానం చెప్పాలి అన్నట్టు ఉంటుంది. పిల్లరా, ఇక్కడ దేవుని వాక్యం మాట్లాడుతుంది, విడమరిచి వివరంగా చెప్పి కింద అంటాడు, బుద్ధి లేని గుర్రము వలెనైనను కంచర గాడిద వలెనైనను మీరు ఉండకుడి అన్నాడు. ఎందుకని? వాళ్ళలాగా చెప్పి వదిలేయలే, కానీ నేను ఖచ్చితంగా నేను చెప్పేది నీ మనసు నుంచుకుంటే, నేను చూపించే మార్గాన్ని నువ్వు నడిస్తే, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్తూ ఉంటా. నువ్వు ఎలా ప్రయాణం చేయాలో చెప్తా, నువ్వు ఎక్కడ నిలబడాలో చెప్తా, నువ్వు ఎక్కడ మాట్లాడాలో చెప్తా, నువ్వు ఏం చెయ్యాలో నేను నీకు చెప్తానన్న మాటల్ని చాలా తాటగా రాయబడి ఉన్నాయి. ఆలోచించు. ఏ అక్కరను బట్టి, ఏ పరిస్థితిని బట్టి, ఏ బాధను బట్టి నువ్వు ఉన్న స్థితిగతుల్లో ఈ వాగ్దానం వీక్షిస్తున్నావో ప్రియ సహోదరి సహోదరులారా, వాక్యం మాట్లాడుతుంది. నీకు ఉపదేశం తక్కువ ఏంటి ఉపదేశం చేస్తానంటున్నాడు. నువ్వు వెళ్ళే మార్గం మంచిది కాకుండా తప్పు మార్గం అయితే నీతి మార్గం అందు నడిపిస్తానంటున్నాడు. ఏయేయో ఆలోచనలతో నీతిలో నువ్వు నడిస్తే ఆ ఆలోచనలు తీసేసి పరలోకపు ఆలోచనలు, వాక్యపు అనుభవ ఆలోచనలు నీకు నేను బోధించి చెప్పి నీ మీద కనుదృష్టి ఉంచి నడిపిస్తానంటున్నాడు. ఆలోచించు. ఒకవేళ బలంగా ఉన్నావా, ఇంకా అత్యధికమైన బలంతో దేవుడు నిన్ను నడిపిస్తాడు. స్థిరంగా నడుస్తున్నావా, ఇంకా అత్యధికమైన స్థిరత్వం నీకు ఇచ్చి నడిపిస్తాడు. నీతి మార్గంలో ఉన్నావా, నీతి మార్గంలో ఇంకా అనేకులను నడిపించేలాగా దేవుడు నిన్ను నడిపిస్తాడు. ఇవేవి లేక తప్పుదారంలో ఉంటే దేవుని ఉపదేశం విను, దేవుని మార్గంలో నడు, దేవుని దృష్టికి ఆయన కనుదృష్టిలోకి రా. ఆయన చెప్పే ఆలోచనలు వినటకు నీ మనసుని మోకరింపచేయి, మా మనసును మనస్కరింప మాటలను లోపట ఉంచుకోమని దేవుని వాక్యం ఈ వాగ్దానంతో నీతో మాట్లాడుతున్నాడన్న విషయాన్ని నువ్వు గుర్తెరిగితే ఖచ్చితంగా ఆయన నీతి నియమాలలో, ఆయన మార్గ ఉపదేశాల ఆలోచనలతో నీకు చెప్పి నిన్ను బలపరిచి నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు నాయనా. మీరు తేటగా మాట్లాడి, నీకు ఉపదేశం తక్కువ అయ్యింది, నేను ఉపదేశిస్తాను, నువ్వు వెళ్ళే మార్గం పొరపాటు, నీతి మార్గంలో నడిపిస్తాను అని నాయన, నీకు ఆలోచన చెప్పేవారు లేరు కాబట్టి నేను ఆలోచన చెప్తానని చాలా తేటగా మీరు ఈ వాగ్దానంలో మాట్లాడారు ప్రభా. ఎవరైతే వీక్షిస్తున్నారో, ఏ స్థితి పరిస్థితులలో వారు ఉన్నారో సరిచేసి, బోధించి, స్థిరపరిచి, నీతి మార్గంలో నడిపించి ఆలోచన చెప్పి మీ నామాన్ని మహిమ తెచ్చుకున్నామని పరిశుద్ధుడైన యేసు నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless.